హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ ఆస్తి విలువ తెలుసా నీకు? కొన్ని వందల కోట్లకి వారసుడివి నువ్వు. లండన్లో రామ్స్ అంటే ఎంత ప్రెస్టీజియస్ కంపెనీయో తెలుసా అని అడిగాడు సురేంద్ర. నాకు నీ ఆస్తి వద్దు, మీరంతా అసలే వద్దు. నాకు ముందు నుంచి మీరంతా నచ్చరు. నాకు ఈ ప్రపంచంలో కావాల్సింది కేవలం నా జాను మాత్రమే. తను మాత్రమే కావాలి. తన ప్రేమ చాలు. ఇంకెప్పుడు రామ్ అంటూ రావద్దు. ఇదే ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అన్నాడు సీరియస్గా. అది కాదు రామ్, నేను చెప్పేది విను. నీ కోపంలో ఇప్పుడు నువ్వు అనే ప్రతి మాటలో న్యాయం ఉంది, కాదన్ను. డబ్బు కోసం ఇబ్బంది పడుతూ సరైన తిండి లేక ఎవరి ప్రేమ దొరక్క రాయిలా మారిపోయావు. ఒక్కసారి రానానా ప్లీజ్. అమ్మని చూసి అప్పుడు నీ నిర్ణయం చెప్పు అన్నాడు వీరా. అవసరం లేదయ్యా, నేను ఎవరినీ కలవను. నువ్వు కూడా మీ ఇంట్లో చెప్పకు, నీకే మంచిది. ఎందుకంటే మీ ఆవిడ వచ్చినా సిద్ధు వచ్చినా నా సమాధానం ఇదే ఉంటుంది. మళ్ళీ వాళ్ళు బాధపడతారు. తర్వాత నీ ఇష్టం. ఇంకో మాట, ఇవన్నీ చెప్పి జానుని నాకు దూరం చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను, ఆలోచించుకో అంటూ కాల్ కట్ చేశాడు. సురేంద్రకి మైండ్ బ్లాక్ అయింది. జరిగింది చెప్పగానే విశిష్టకి ఏడుపు ఆగలేదు. సురేంద్ర, వాడు అలా మాట్లాడతానని అస్సలు ఊహించలేదు విషి. కానీ ఈ ప్రపంచంలో అందరికన్నా దురదృష్టవంతుడిని నేను, అదృష్టవంతురాలివి నువ్వు. రామ్ ప్రేమ కేవలం నీకే సొంతం అన్నాడు. ఇదంతా గుర్తొచ్చి విశిష్ట, నాకు అర్థమైంది బేబీ, ఎక్కడ మళ్ళీ మనమంతా వాళ్ళంతా వచ్చి నువ్వే రామ్ అంటూ ఆనందిస్తూ నీ చుట్టూ తిరుగుతారో, నువ్వు ఈ మాఫియా నుంచి వదిలేయడం నీకు ఇష్టం లేదు, అందుకే సెక్యూరిటీ పర్పస్ అంటూ ముంబై తీసుకొచ్చావు. కానీ నాకు అర్థం కావటం లేదు, నన్ను మాత్రమే ప్రేమిస్తున్నావని ఆనందించాలా లేక మన ఫ్యామిలీని వద్దనుకున్నందుకు బాధపడాలా అంటూ ఏడ్చేసింది. కొంచెం సేపు తర్వాత, సరే ఏదైతే అది అయింది, నువ్వు ఎక్కడుంటే అక్కడే నాకు లోకం, అందుకే నాకు నువ్వు తప్ప వేరే ఎవ్వరూ వద్దు అనుకుంది స్థిరంగా. ఖురేషి చెప్పడం కంటిన్యూ చేశాడు. ఈ డైమండ్ గురించి 2 క్లూస్ ఇస్తాను. ఇది దుబాయ్లోనే ఉంది. ఇది ఉన్న ప్లేస్లో చివరి కంట చూస్తే ఎర్రటి సముద్రం, ఓడలు నడుస్తూ ఉంటాయి అన్నాడు. అది విని 50 మంది ఆశ్చర్యంగా చూశారు. ఖురేషి, ఇంతకీ మించి ఇంకేం చెప్పను, మీకు 10 రోజుల టైం. ఈ ఖురేషి దృష్టిలో పడాలంటే ఆ డైమండ్ తెచ్చి ఇవ్వడం ఒక్కటే మీకు ఉన్న ఏకైక ఆప్షన్ అంటూ లేచి, సీ you soon, ఇక మీరంతా వెళ్ళొచ్చు అన్నాడు. అందరూ లేచి ఖురేషి చెప్పిందే మైండ్లో థింకుతూ వెళ్ళారు.
కిందికి వచ్చేసరికి రెహమాన్ కారుతో సహా రెడీగా ఉన్నాడు. అప్పటికే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అంతా చూసేసిన రెహమాన్, ఇంతకీ ఆ కోడ్ ఏంటో నాకు అర్థం కాలేదు షేర్ అన్నాడు నవ్వుతూ. వీరా తనని చూసి కారు ఎక్కి, చూద్దాం 10 రోజులు టైం ఇచ్చాడుగా అన్నాడు. Rehman, Sher it's time to celebrate, మన వాళ్ళందరినీ పరిచయం చేస్తా, పద వెళ్దాం అన్నాడు. వీర టైం చూశాడు. అంతే జాను అనుకొని, లేదు రెహమాన్ ఇప్పుడు కాదు, ముందు ఆ డైమండ్ని సంపాదించని అన్నాడు. ఎస్ you are correct, అప్పుడు వాళ్ళే నీ పరిచయం కోసం ఎగబడతారు అంటూ నవ్వాడు. మంచి నిద్రలో ఉన్న విశిష్టకి బెల్ మోగుతుంటే మెలకువ వచ్చింది. లేచి చెక్ చేసింది వీర. వెంటనే డోర్ ఓపెన్ చేసి నవ్వింది. వీర లోపలికి వస్తూ, విలియమ్స్ అసలు వచ్చాడా, నీకు లంచ్ తీసుకొచ్చాడా అని అడిగాడు కంగారుగా. విశిష్ట, ఆ తెచ్చారు కానీ ముందు చెప్పు ఎలా జరిగింది నీ ఫస్ట్ డే అని అడిగింది. వీర కూర్చొని షూ తీస్తూ పర్లేదు అంటూ జరిగింది చెప్పాడు. అది విని విశిష్ట, ఏం పర్లేదు, నా షేర్ ఎలాగైనా పట్టేస్తాడు, నాకు ఆ నమ్మకముంది అంటూ నవ్వింది. వీరా నువ్వు పక్కన ఉంటే ఏదైనా సాధిస్తా, మార్నింగ్ నుంచి బయటకే రాలేదు, పద అలా బయటకు వెళ్దామన్నాడు. విశిష్ట ఓకే నేను రెడీ అవుతా అంటూ వెళ్ళింది. కాసేపు తర్వాత ఇద్దరు కిందికి వచ్చి నడుస్తుంటే వీరా, జాను ఎవరైనా ఫోన్ చేశారా అని అడిగాడు. ఎవరైనా అంటే అని అడిగింది. అదే మీ ఇంట్లో వాళ్ళు. ఆ చేశారన్నది కావాలనే. ఎవరు అని అడిగాడు కంగారుగా. మా అత్త అన్నది. ఏమన్నది అని అడిగాడు తన వైపే చూస్తూ. అదే రామ్ గురించి అంటూ దూరంగా ఉన్న షాప్ చూపించింది. పద ముందు ఏమైనా తాగుదాం అన్నది. వీరా రామ్ ఏంటి అని అడిగాడు కంగారుగా కనపడనీయకుండా. అబ్బా ముందు పద అంటూ లాక్కెళ్ళింది. తర్వాత జ్యూస్ తాగుతూ, బేబీ ఇంతకీ మన పాపకి ఏం పేరు పెడదాం అని అడిగింది. వీర ఇష్ అనుకుంటూ, అసలు విషయం చెప్పు జాను, రామ్ ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. నన్ను విసుక్కుంటున్నావు అంటూ బుంగమూతి పెట్టింది. వీర తల విదిలించి, ఇదంతా కాదు, నువ్వు కొన్నాళ్ళు వాళ్ళ ఫోన్స్ లిఫ్ట్ చేయకు, మనం మాఫియా అని తెలిస్తే ప్రమాదం అన్నాడు. ఎవరికి, మనకా వాళ్ళకా అని అడిగింది. అబ్బా మనకే జాను, ఇంతకీ ఏమంటుంది ఆవిడ అని అడిగాడు. రామ్ అడ్రస్ దొరికి అంటూ బయటకు చూసి, వావ్ బేబీ అటు చూడు, బోట్ షికార్ ఎంత బాగుందో, ఓన్లీ ఫర్ కపుల్ అంట, నేను వెళ్ళి టికెట్స్ తీసుకుంటా, నువ్వు జ్యూస్ తాగేసిరా అని వెళ్ళిపోయింది. వీర ఏంటి జాను ఇలా చేస్తుంది, కొంపదీసి నేనే రామ్ అన్న విషయం నాకు తెలిసి తెలియనట్లు యాక్షన్ చేస్తున్నాను చేస్తున్నానని కనిపెట్టేసిందా అంటూ తన వెనకే వెళ్ళాడు. ఇద్దరూ బోటెక్కారు. విశిష్ట చుట్టూ చూస్తూ wow I love you don అంటూ పెద్దగా అరిచింది. వీరా తన్ని హగ్ చేసుకొని చిన్నగా ఇక్కడే ఉన్నాగా అంత పెద్దగా అరుస్తావేంటి అన్నాడు నవ్వుతూ. విశిష్ట అంటే నీ మీద ప్రేమ అంతం లేనిది అని అర్థం బుద్ధు అంటూ చెంప కొరికింది. తెలుసు అంటూ తన లిప్స్ అందుకున్నాడు. బోట్ షికారు అయ్యాక ఇద్దరూ తిరిగి రూమ్కి వచ్చారు. నైట్ 7 అవుతుండగా వీరా ఫోన్ రింగ్ అయింది. తను స్నానానికి వెళ్ళడానికి విశిష్ట లిఫ్ట్ వెళ్ళాడని విశిష్ట లిఫ్ట్ చేసింది. రెహమాన్ హలో షేర్, ఒకసారి విలియమ్స్ రూమ్కి రా అంటూ కట్ చేశాడు. విశిష్ట అక్కడ మా మామయ్యని హర్ట్ చేసి ఇక్కడ నువ్వు నా మొగుడిని షేర్ అంటూ బకరా చేస్తావా, చెప్తా నీ సంగతి అనుకుంటూ వీరా ఫోన్ సైలెంట్లో పెట్టేసింది. వీరా బయటకు వచ్చి చూసేసరికి లైట్స్ ఆఫ్ చేసి బెడ్ ల్యాంప్ మాత్రం ఆన్లో ఉంది. జాను అని పిలిచాడు. విశిష్ట రిప్లై ఇవ్వకపోవడంతో అన్ని రూమ్స్ తిరిగాడు. బాల్కనీలో విశిష్ట రెడ్ కలర్ ప్లెయిన్ శారీలో అటువైపు నిలబడి సముద్రం చూస్తుంది. తన నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్ వీరాకి మతిపోగొడుతున్నాయి. వెనక నుంచి తన్ని హగ్ చేసుకుని ఏంటి స్పెషల్ అని అడిగాడు చెవిలో హక్కీగా. విశిష్ట తన వైపు తిరిగి నిద్ర నీతో ప్రతిరోజు స్పెషలే నాకు అంటూ బెడ్ దగ్గరకు తీసుకెళ్ళింది. వీరా ఏమైంది జాను, ఇవాళ చాలా సంతోషంగా ఉన్నావు అంటూ పైటలాగాడు. విశిష్ట అయ్యో నిన్నటి వరకు బాధగా ఉన్నావేంటి అని తెగ ఫీల్ అయ్యావు, ఇప్పుడు సంతోషంగా ఉండి నీకోసం ఇంతలా రెడీ అయితే పండగ చేసుకోవాల్సింది పోయి మాటలేంట్రా మగడా అంటూ బెడ్ మీదకి చేరి చేతులు చాపింది. వీరా నవ్వుతూ తన దగ్గరకు చేరి చేతులు లాక్ చేసి మెడ మీద ముద్దులు పెడుతుంటే అసలు విషయం మర్చిపోయా అన్నది. వీరా ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. అది నువ్వు వచ్చే ముందు మీ రెహమాన్ ఫోన్ చేశాడు, నిన్ను విలియమ్స్ రూమ్కి రమ్మన్నాడు అని చెప్పింది. అది విని వీరా అబ్బా ముసలోడికి ఏం పని పాట లేదు, అలాగే పిలుస్తాడులే అంటూ తన్ని ఆక్రమించుకున్నాడు. విశిష్ట తన్ని తోసి the great share గారు ఒకసారి వెళ్ళి ఏంటో కనుక్కోండి అంటూ లేచి లైట్ వేసింది. ఛా అంటూ లేచి రెడీ అయ్యి నువ్వు అంటూ దగ్గరకు వచ్చి గిచ్చి వెళ్ళాడు. వెళ్ళు వెళ్ళు, నీకు మైండ్ అంతా నేనే ఉంటే ఇంకా వాళ్ళతో ఏం మాట్లాడతావు అంటూ నవ్వుకుంది. వీరా వెళ్ళేసరికి విలియమ్స్ రెహమాన్ తన కోసమే ఎదురుచూస్తున్నారు. ఏంటి షేర్, ఏమంటుంది మా విషి బంగారం అని అడిగాడు రెహమాన్ నవ్వుతూ. విలియమ్స్ నిన్ను నన్ను కలిపి ఉతికి ఆరేస్తుంది అనుకున్నాడు. వీరా విషయం చెప్పు అన్నాడు సీరియస్గా. రెహమాన్ ఆ రితీషే ఉన్నాడుగా, వాడు ఏకంగా ఖురేషి బెస్ట్ ఫ్రెండ్ చేత రికమెండ్ చేయించుకొని వచ్చాడంట అనగానే ఆ విషయం చెప్పడానికి పిలిచావు అన్నాడు.
అది కాదు, ఖురేషి ఇచ్చిన టాస్క్ని అప్పుడే మొదలుపెట్టేశాడంట ఆ రితేష్. అందుకే ఆ కోడ్ ఏంటో ఏమైనా ఆలోచించావా అని అడుగుతామని పిలిచా అన్నాడు. వీరాకి ఏమీ వినపడటం లేదు. జాను దగ్గర వదిలేశాడు మనసు. తను నవ్వు, కవ్వించే కళ్ళు, ఊరించే పెదవులు పదే పదే గుర్తొస్తుంటే మనసు లాగుతుంది. షేర్ నిన్నే అంటూ భుజంపై తట్టాడు. ఆ ఏంటి అని అడిగాడు మనోడు. నువ్వు ఎక్కడో ఆలోచిస్తున్నావు, ఇక్కడికి రా ముందు అన్నాడు. వీర చెప్పు అన్నాడు సీరియస్గా. విలియమ్స్ నవ్వుకున్నాడు. ఏంటి నవ్వుతున్నావు అని అడిగాడు రెహమాన్. లేదు, ఏ విషయాన్నైనా ఒకసారి చెప్పగానే వినే షేర్ ఇవాళ ఇలా ఉండేసరికి అన్నాడు. వీర అబ్బా విషయం చెప్పడం అని అరిచాడు. రెహమాన్ మళ్ళీ విషయం చెప్పాడు. అది విని వీర అంతేనా, ఇంకా 10 రోజులు టైం ఏడ్చింది కదా అన్నాడు. రెహమాన్ లేదు, నువ్వు రితీష్ కన్నా ముందే కనిపెట్టాలి అన్నాడు. విలియమ్స్ ఒకసారి మళ్ళీ చెప్పు రెహమాన్ బాయ్, నేను ట్రై చేస్తా అన్నాడు. రెహమాన్ ఆ డైమండ్ ఉంచిన ప్లేస్ దుబాయ్లోనే ఉంది. అది ఉన్న ప్లేస్లో చివరకంట చూస్తే ఎర్రటి సముద్రం, ఓడలు నడుస్తూ ఉంటాయన్నాడు. విలియమ్స్ అసలు ఎక్కడైనా ఓడలు నడుస్తాయా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీర ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఎర్ర సముద్రం ఏంటి? సముద్రం ఉంటే నీలంగా అంతే బోట్ షికార్, జాను అరవడం, తన ప్రేమని అంతలా వ్యక్తం చేయడం, తన కోసం స్పెషల్గా రెడీ అవ్వడం గుర్తొచ్చి మనసు పరిగెడుతుంది. అప్పుడే విలియమ్స్ రూమ్లో సాంగ్స్ పెట్టారు తనతో ఉండే ఫ్రెండ్స్. పరేషాన్ రా పరేషాన్ రా ప్రేమ అన్నదే పరేషాన్ రా, పడితే మరి పడిపోకోదురా, పని పాటని పడనీయదురా, ప్యార్లో పడిపోతే పరేషాన్ రా, ప్యార్లో న్యూసెన్స్ షూర్ అయ్యేరా అంటూ సాంగ్. నిజమే మరి, తన లైఫ్లో ఎన్నో దొంగతనాలు, స్మగ్లింగ్స్ చేశాడు. తను గట్టిగా ఆలోచిస్తే 10 నిమిషాల్లో ఈ కోడ్ని ఛేదిస్తాడు. బట్ తన వలన కావడం లేదు. పైకి లేచి నేను చూస్తా అంటూ వెళ్ళిపోయాడు. రెహమాన్ నోరు వెళ్ళబట్టాడు. విలియమ్స్ షేర్ నువ్వు మాఫియాలోకి రాకుండానే వెళ్ళిపోతావేమో చూస్తుంటే విశిష్టని ఇష్టాన్ని ఒప్పుకుంటూనే ఇంకేదో ప్లాన్ వేస్తుంది అనుకున్నాడు. 10 నిమిషాల్లో తిరిగి వచ్చిన వీరాన్ని చూసి విశిష్ట ఏంటి బేబీ వెళ్ళిన పని అయ్యిందా అని అడిగింది కళ్ళు ఆర్పుతూ. ఎక్కడా పని ఇక్కడ పెట్టుకొని అక్కడ ఏం చేయను అన్నాడు లైట్ ఆర్పుతూ. Next day morning good morning అని వినిపించింది. నిద్రలేచాడు.
స్నానం చేసి కాఫీ కప్పు పట్టుకుని తన వైపే నవ్వుతూ చూస్తున్న జానుని చూసి లేచి కూర్చున్నాడు. ఇలాగే లేపాలి లైఫ్ లాంగ్ అన్నాడు. అదెలా కుదురుతుంది? మీ అమ్మాయి పుట్టగానే తనే లేపుతుంది డాన్ డాడీని కూతురు ప్రేమతో అంటూ నవ్వింది. వీరా కాఫీ తాగుతుంటే విశిష్ట, బేబీ ఒకసారి టాప్ ఫ్లోర్కి వెళ్దామా అని అడిగింది. ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. పైన ఏవో ప్లాంట్స్ ఉన్నాయంట, పూలు కావాలి, పూజ చేసుకోవాలి అన్నది. వీరా లేచి సరే పద అన్నది. ఇద్దరు లిఫ్ట్లో టెర్రస్ మీదకి వెళ్ళారు. దాదాపు 100 అంతస్తుల బిల్డింగ్ అది. పైన రూఫ్ గార్డెన్. విశిష్ట వావ్ అంటూ వెళ్ళి మొక్కల మీద మధ్యలో తిరుగుతుంటే వీరా నవ్వుకుంటూ వెళ్ళి దూరంగా కనిపించే సముద్రాన్ని చూశాడు. సముద్రం ఎర్రగా ఏంటి అంటూ తల వెనుక రుద్దుకుంటూ చుట్టూ తిరిగాడు. ఇంకోవైపు వెళ్ళేసరికి తనకి ఎర్రటి సముద్రం కనిపించింది. అక్కడ ఎర్రటి ఓడలు నడుస్తున్నాయి. ఎస్ అంటూ విశిష్ట దగ్గరకు వచ్చి వెళ్దామా అని అడిగాడు. తను ఆ పద అంటూ పూలతో తిరిగి వచ్చింది. కిందికి వచ్చాక వీర, జాను 10 నిమిషాల్లో వస్తాను జాగ్రత్తగా అంటూ వెళ్ళిపోయాడు. డైరెక్ట్గా రెహమాన్ రూమ్కి వెళ్ళి బెల్ కొట్టాడు. రెహమాన్ వచ్చి డోర్ తీసి గుడ్ మార్నింగ్ అంటూ నవ్వాడు. వీర లోపలికి వచ్చి డైమండ్ ఎక్కడో లేదు, నిన్న మీటింగ్ జరిగిన ఖురేషీ హైట్స్లోనే ఉన్నది అన్నాడు.